మనం ఎప్పుడు కలిసిమెలిసి స్నేహంగా ఉండాలి. మనం ఎప్పుడు కలిసిమెలిసి స్నేహంగా ఉండాలి. In English, we must always remain together and in friendship. ఇంకొకసారి, we must always remain together and in friendship. మనం అనగా వి. మనం అనగా వి. ఎల్లప్పుడూ అనగా ఆల్వేస్. ఎల్లప్పుడూ అనగా ఆల్వేస్. కలిసి అనగా టుగెదర్. కలిసి అనగా టుగెదర్. మెలసి అనగా ఇంటరాక్టింగ్ లేదా మింగిలింగ్. మెలిసి అనగా ఇంటరాక్టింగ్ లేదా మింగిలింగ్. స్నేహంగా అనగా ఇన్ ఫ్రెండ్షిప్ లేదా ఫ్రెండ్లీ. స్నేహంగా ఇన్ ఫ్రెండ్షిప్ లేదా ఫ్రెండ్లీ. ఉండాలి అనగా మస్ట్ బి. ఉండాలి అనగా మస్ట్ బి. నేను క్షేమంగా ఉంటే మీరు క్షేమంగా ఉన్నట్లే. నేను క్షేమంగా ఉంటే మీరు క్షేమంగా ఉన్నట్లే. In English, if I am safe, you are safe. If I am safe, you are safe. నేను అనగా ఇంగ్లీష్లో ఐ. నేను అనగా ఇంగ్లీష్లో ఐ. క్షేమంగా అనగా సేఫ్లీ లేదా వెల్. క్షేమంగా అనగా సేఫ్లీ లేదా వెల్. ఉంటే అనగా if I am. ఉంటే అనగా if I am. మీరు అనగా యు. మీరు అనగా యు. క్షేమంగా అనగా సేఫ్లీ లేదా వెల్. క్షేమంగా అనగా సేఫ్లీ లేదా వెల్. ఉన్నట్లే అనగా it is as good as being. ఉన్నట్లే, it is as good as being. పర్యావరణ సమతుల్యతను కాపాడాలి. పర్యావరణ సమతుల్యతను కాపాడాలి. In English, environmental balance must be protected. Environment balance must be protected. పర్యావరణం ఎన్విరాన్మెంట్. పర్యావరణం ఎన్విరాన్మెంటల్. సమతుల్యత బ్యాలెన్స్. సమతుల్యత బ్యాలెన్స్. కాపాడాలి మస్ట్ బి ప్రొటెక్టెడ్ లేదా should be protected. కాపాడాలి మస్ట్ బి ప్రొటెక్టెడ్ లేదా should be protected.
నేను బాగా వేడెక్కిపోతున్నాను. నేను బాగా వేడెక్కిపోతున్నాను. In English, I am getting very hot. I am getting very hot. నేను అనగా ఐ. నేను అనగా ఐ. బాగా అనగా వెరీ. బాగా అనగా వెరీ. వేడెక్కిపోతున్నాను అనగా I am getting hot లేదా I am heating up. వేడెక్కిపోతున్నాను అనగా I am getting hot లేదా I am heating up. వేడెక్కు అనగా టు హీట్ అప్. వేడెక్కు అనగా టు హీట్ అప్. పోతున్నాను అనగా I am going లేదా గెటింగ్. పోతున్నాను అనగా I am going లేదా గెటింగ్ అప్. గద్దకు పులి ఆహారం అయ్యింది. గద్దకు పులి ఆహారం అయ్యింది. In English, the tiger become food for the eagle. The tiger become food for the eagle. గద్దకు అనగా టు the eagle. గద్దకు అనగా టు the eagle. పులి అనగా the tiger. పులి అనగా the tiger. ఆహారం అనగా ఫుడ్. ఆహారం అనగా ఫుడ్. అయ్యింది అనగా బికమ్. అయ్యింది అనగా బికమ్. పులికి ఈత రాక చెరువులో పడి చనిపోయింది. పులికి ఈత రాక చెరువులో పడి చనిపోయింది. In English, the tiger died after falling into the pond because it didn't know how to swim. ఇంకొకసారి, the tiger died after falling into the pond because it didn't know how to swim. పులికి అనగా టు the tiger. పులికి అనగా టు the tiger. ఈత రాక because it didn't know how to swim. చెరువులో ఇన్ the pound లేదా లేక్. చెరువులో ఇన్ the pound లేదా లేక్. పడి అనగా హ్యావింగ్ ఫాలెన్ లేదా ఫాలింగ్. పడి అనగా హ్యావింగ్ ఫాలెన్ లేదా ఫాలింగ్. చనిపోయింది అనగా డైడ్. చనిపోయింది అనగా డైడ్.
చేపల వేట కోసం చెరువుకు వచ్చాము. చేపల వేట కోసం చెరువుకు వచ్చాము. In English, we came to the pond or lake for fishing. We came to the pond, lake for fishing. చేపల అనగా ఆఫ్ ఫిష్. చేపల అనగా ఆఫ్ ఫిష్. వేట అనగా హంటింగ్. వేట అనగా హంటింగ్. కోసం అనగా ఫర్. కోసం అనగా ఫర్. చెరువుకు అనగా టు the pound లేదా లేక్. చెరువుకు టు the pound లేదా లేక్. వచ్చాము అనగా we came. వచ్చాము అనగా we came. మిత్రమా, మనమిద్దరం స్నేహంగా ఉందాం. మిత్రమా, మనమిద్దరం స్నేహంగా ఉందాం. In English, my friend, let us both be friends. My friend, let us both be friends. మిత్రమా అనగా my friend. మిత్రమా అనగా my friend. మనమిద్దరం అనగా we both లేదా the two of us. మనమిద్దరం we both లేదా the two of us. మనం వి. మనం వి. ఇద్దరం అనగా టూ పీపుల్. ఇద్దరం టూ పీపుల్. స్నేహంగా అనగా ఇన్ ఫ్రెండ్షిప్ లేదా ఫ్రెండ్లీ. స్నేహంగా ఇన్ ఫ్రెండ్షిప్ లేదా ఫ్రెండ్లీ. ఉందాం అనగా let's be లేదా let's remain. ఉందాం let's be లేదా let's remain. కప్పకు ఎలుకంటే అసూయ ఉండేది. కప్పకు ఎలుకంటే అసూయ ఉండేది. In English, the frog was jealous of the mouse. The frog was jealous of the mouse. కప్పకు అనగా టు the frog. కప్పకు to the frog. ఎలుకంటే అనగా టువర్డ్స్ the mouse. ఎలుకంటే అనగా టువర్డ్స్ the mouse. ఎలుక మౌస్. ఎలుక మౌస్. అసూయ జలస్ లేదా ఎన్వి. జలస్ లేదా ఎన్వి. ఉండేది వాస్. ఉండేది వాస్.
పిల్లలు, నేనెవరో తెలుసా మీకు? పిల్లలు, నేనెవరో తెలుసా మీకు? In English, children, do you know who I am? Children, do you know who I am? పిల్లలు అనగా చిల్డ్రన్. పిల్లలు అనగా చిల్డ్రన్. నేనెవరో అనగా who I am. నేనెవరో who I am. నేను అనగా ఐ. నేను అనగా ఐ. ఎవరో అనగా హూ. ఎవరో అనగా హూ. తెలుసా అనగా do you know? తెలుసా అనగా do you know? మీకు అనగా టు you. మీకు అనగా టు you.